ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరాషాఢ నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే ధనుస్సు రాశి ఫలితం. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే ఐదు శాతం ధనప్రాప్తి, ఐదు శాతం ఖర్చు. అంత వీళ్ళు ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతూనే ఉంటాయి. వీళ్ళు ఊహించరు, దీన్ని ఎంతో విధంగా దీన్ని దీన్ని కష్టపడి ఈ డబ్బులు సంపాదించాలి, ఏదో ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఏదో ఒక షాప్ పెట్టుకోవాలి, ఏదో ఒక బిజినెస్ చేసుకోవాలని వీళ్ళు శత ప్రయత్నాలు చేస్తారు. అది వీళ్ళు కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు కల్లా మారిపోతుంది. మరి అది ఎందువల్ల, ఏ గ్రహ, ఏ శూన్య, ఏ దరిద్రం, ఏ కర్మ అని వాళ్ళ మనసులో చాలా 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 వరకు చాలా చాలా వరకు సతమతం అయిపోతుంది. మరి ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి యోగం, మంచిగా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా యోగంలో కనబడుతుంది. మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి కొత్త కొత్త మార్పులు, కొత్త ప్రమోషన్లు, కొత్త కొత్త కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి విద్యా యోగంలో చూసుకుంటే విద్యలో కూడా చాలా వరకు విద్యలో పెద్ద అభివృద్ధిగా చేయటం, కుటుంబాన్ని పైకి తేవటం, మనశ్శాంతి లేకుండా చేయటం, అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా ధనప్రాప్తి యోగం కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మరి ముఖ్యంగా వైవాహిక జీవితంలో చూసుకుంటే భార్యాభర్తలకి చాలా వరకు గొడవలు కనబడుతున్నాయి. లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన సమస్యలతో బాధపడుతూ నమ్ముకున్న వాళ్ళు వీళ్ళకి మోసం చేయటం, సహకారం చేస్తున్న వాళ్ళు ఇబ్బంది పెట్టడం, ఇలాంటి కొన్ని సమస్యలతో సతమతం అయిపోతున్నారా? మీకు ఒక టైం అనేది వస్తుంది. మరి ఈ కోర్టు సమస్యలు మీకు ఎన్నో రోజుల నుంచి ఈ భూమి సమస్యల్లో నుంచి మీరు ముందు కావాల్సిన యోగం అతి దగ్గరలోనే ఒకటి కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని కార్యక్రమాలు కూడా అవి మీకు బెరికైపోయిన దానివలన ఈ సంవత్సరంలో మీకు కొత్త కొత్త కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మనసు పని ఆలోచన ఒక అందునుగా లేదు. మీకు ఆ పనులన్నీ కరెక్ట్గా ఉండాలి, మీరు చేసే కార్యక్రమాలన్నీ బాగుండాలంటే మీ మీద ఉండాల్సిన అష్ట కష్ట దరిద్ర దోష నివారణ తొలగించుకోవాలి. ఆ కష్ట దరిద్ర దోషాన్ని మీరు తొలగించుకుంటూ తొలగించుకున్నట్టుగైతే మీ జీవితంలో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా హండ్రెడ్ శాతం సక్సెస్ అవుతుంది.